రామన్నపల్లె శ్మశాన వాటికకు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు కౌన్సిలర్ రవీందర్. చేసిన ఆరోపణలతో నిజం లేదు అన్నారు మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. జమ్మికుంట పట్టణాభివృద్ధి లక్ష్యంగా మా పాలకవర్గం పనిచేస్తుందని, దీనిలో భాగంగా జమ్మికుంట, ధర్మారం, ఆబాది జమ్మికుంట, మోత్కలగూడెంతో పాటుగా రామన్నపల్లె గ్రామంలో కూడా మొదటి సమావేశంలో ఇరవై లక్షల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందని, టెండర్ సరిగా పెట్టించుకోకపోవడం వల్లనే చాప్యం జాప్యం జరిగిందని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు అన్నారు. శ్మశాన వాటికకు రెండు వైపులా ప్రభుత్వ స్థలం ఉందని, ఆ గ్రామ పెద్దలు శ్మశాన వాటికకు సంబంధించిన స్థల నిర్ధారణ సరిగా చేయకపోవడం వల్లనే జాప్యం జరిగిందని, దీనిలో తమ తప్పిదం ఏమీ లేదని, కావాలని కౌన్సిలర్ తమపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు అన్నారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని రామన్నపల్లి గ్రామంలో ప్రతి ఆబా జమ్మికుంట, జమ్మికుంట, మోతులగూడెం, రామన్నపల్లి, కొత్తపల్లి, ధర్మారంలో కూడా అన్నిట్లో వైకుంఠ ధామాలకు పైసలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా రామన్నపల్లిలో కూడా ఇరవై లక్షల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. పట్టణ ప్రగతి నిధులు అవి నిధులు పెట్టిన నాటి నుంచి ఇప్పటివరకు ఐదు సంవత్సరాలు అయింది. మేము ఫస్ట్ మీటింగ్లో పెట్టిన పైసలు ఈ రోజు వరకు కూడా మరి అది టెండర్ పెట్టించుకోక అక్కడున్న భూమి గౌరవ కౌన్సిలర్ రవీందర్ అనేటి ఆయన చూపించక అక్కడున్న గ్రామ పెద్దలు రెండు దిక్కుల గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, ఇక్కడ అంటే అక్కడ, అక్కడంటే ఇక్కడ, ఇక్కడ శ్మశాన వాటికి పెడితే మా భూములకు వాల్యూ పెరుగు తగ్గుతుంది, ఇక్కడ శ్మశాన వాటికి పెడితే మా భూమి రేటు తగ్గుతుందని దురుద్దేశంతో కాలయాపన వేసి ఇరవై నాలుగు లక్షలు కూడా మరి వృధా అయిపోయే విధంగా కూడా మరి ఈ కౌన్సిలరే చూడ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఫండ్స్ లేని టైంలో ఈరోజు వచ్చి ఆయన అర్ధనగా ప్రదర్శన పెడితే ఇక్కడ భయపడేది ఏం లేదు. మరి రామన్న ప్రజలు కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. మేము పైసలు పెట్టిన మాట వాస్తవం, ఈ కౌన్సిలర్ చెప్పేది చాలా అబద్ధం. మీరు మినరల్ వాటర్ ప్లాంట్ కావాలన్నా కూడా డబ్బులు పెట్టడం జరిగింది. మీకు పోచమ్మ గుడి కావాలంటే పైసలు పెట్టడం జరిగింది. మీ గ్రామంలో ఇప్పటివరకు కోటి రూపాయలు కూడా పెట్టడం జరిగింది. గౌరవ అందరి కౌన్సిలర్ లెక్కనే విలీన గ్రామాల లెక్కనే మీకు కూడా పెట్టడం జరిగింది. ఫస్ట్ ఐదేళ్ల కింద పెట్టిన ఇరవై లక్షలను ఈ రోజు వరకు వాడుకోకుండా నిర్వీర్యం చేసిన వ్యక్తి ఈ కౌన్సిలర్ రవీందర్. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.